కాకినాడ మార్కెట్ వీధిలో నివసిస్తున్న తాలూరి కృష్ణమోహన్ వ్యాపారస్తులను బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తున్నారని, అతని నుండి తమను రక్షించాలని సోమవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్ద మార్కెట్ వీధిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారిని వేధింపులకు గురి చేయడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా భవన నిర్మాణాలకు కస్టమర్లకు డబ్బులు చెల్లించవలసిన పరిస్థితి నెలకొందని అన్నారు. అతని మాట వినకపోతే అధికారులకు ఫిర్యాదు చేసి వేధింపులు చేయడం జరుగుతుందన్నారు. కృష్ణమోహన్ వ్యాపారస్తులను బెదిరించి బ్లాక్ మెయిల్ చేయడం జరుగుతుందని ఆరోపణ చేశారు. కృష్ణమోహన్ నుండి మమ్మల్ని రక్షించాలని అధికారులను కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కీమారాం, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, మా పేరు ఖీమారాం. మార్కెట్ వీధిలో చిన్న టిఫిన్ బండి ఇక్కడ వ్యాపారం చేరండి. ఆ వచ్చారు మోహన్ కృష్ణారెడ్డి, ఆ మోహన్ మోహన్ కృష్ణ అది వచ్చి మా అక్కడ బెదిరుతున్నారండి. రెండు పూట టిఫిన్ అడుగుతున్నారండి. నెలకి లక్ష రూపాయలు ఇవ్వమంటే టిఫిన్ ఇక్కడ బండి పెట్టుకోరండి అలా చెప్తున్నారండి. లేకపోతే బండి తీసేయమంటే మా ఆల్రెడీ బిల్డింగ్ పైన కంప్లైంట్ ఉండండి. ఇప్పుడు బండి తీసేయమంటే తీసేశారండి. దాని గురించి మాకు న్యాయం కావాలండి. ఆ తోడు మాకు రావద్దండి.
స్ట్రీట్ రమేష్ అండి. నేను తిలక్ స్ట్రీట్ మార్కెట్ దగ్గర నాది చిన్న మిక్చర్ బండి అండి. మిక్చర్ బండి అమ్ముకుంటా ఆ మిక్చర్ బండి అమ్ముకుంటా నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. నా తిలక్ స్ట్రీట్ సెంటర్లో తాళ్ళూరు కృష్ణమోహన్ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి డైలీ మిక్చర్లు పై తీసుకెళ్ళడం, నాకు డైలీ రెండు వందల రూపాయలు ఇవ్వాలి, లేకపోతే నీ బండి తీయించేస్తాను అని బెదిరించడం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయండి. ఈ కృష్ణమోహన్ గారు మున్సిపాలిటీకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి మా బండి తీసుకెళ్ళిపోతున్నారు. కానీ మేము ఏం చెప్పినా కూడా, మా బాధ చెప్పినా మున్సిపాలిటీ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదండి. మరి దీనికి ఏ విధంగా పరిష్కారం చేస్తారన్నది మీరే ఆలోచించాలండి, న్యాయం చేయాలి.
నా పేరు మండ సత్యానందం అండి. కాకినాడ మార్కెట్ వీధిలో బియ్యం కొట్ల సందులో నా షాప్ ఉందండి. కన్స్ట్రక్షన్లో ఉంది. తాళ్ళూరు కృష్ణమోహన్ గారు అప్పుడే రెండేళ్ల నుంచి నన్ను చాలా బాగా బాధ పెడుతున్నారండి. ఎన్నో రకాలుగా ఆయన చెప్పినవన్నీ చేసుకుంటూ వచ్చాము. గవర్నమెంట్ కూడా ఆయనకే సపోర్ట్ వెళ్ళి మాకు మాకు సపోర్ట్ చేయటం లేదండి.
సపోర్ట్ చేయట్లేదు.
మొన్న రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అల్లరి చేసి మమ్మల్ని అందరినీ కా పేర్లు పెట్టకుండా కంప్లైంట్లు ఇచ్చి మమ్మల్ని చంపేస్తాను, నన్ను ఏమో పదివేలు అడుగుతున్నాడండి. నెలకు పదివేలు ఇస్తే ఆయన నన్ను ఏమీ చేయడంటే ఇవన్నీ ఉన్న కేసులన్నీ మాఫ్ చేసేసి అన్నీ విత్డ్రా అయిపోతానని చెప్పారండి. ఆల్రెడీ ఇంజక్షన్ ఆర్డర్తో నేను కన్స్ట్రక్షన్ చేసుకున్నానండి. మళ్ళీ ఆయన ఏమో రిట్ పిటిషన్ వేసి అదే హైకోర్టు నుంచి రిట్ పిటిషన్ వేసి తీసుకొచ్చాడండి. ఇంకా చాలా ఉన్నాయి సార్ చెప్పాలంటే, ఓ టైం కాదు, కానీ ఇది
ఆ ఏరియాలో చాలా కంప్లైంట్లు పెడుతున్నారు.
చాలా.
ఆయన మా జోలికి రాకూడదు సార్. ఇంకా మేమంతా ప్లాన్ అప్రూవల్లో ఉన్నామండి. మిస్టేక్స్ అన్నాడు, దాన్ని ఏమో బీఆర్ఎస్లో మాకు సెటరేట్ చేసి పెడతానని చెప్పారు. అప్లికేషన్ పెడుతున్నామండి. అదండి. లేదంటే అతను మీరు చాలా హెరాస్ చేస్తున్నారు. అతను మమ్మల్ని హెరాస్ చేస్తున్నాడు సార్. మేము అతను ఆల్రెడీ నేను ఏడో నెలలో ఇరవై మంది సంతకాలతో కొన్ని ఫోటోలతో తీసుకెళ్ళి మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేసి ఈ రోజు వరకు దాని మీద యాక్షన్ గవర్నమెంట్ తీసుకోలేదండి. అతను ఇచ్చిన చిన్న కంప్లైంట్కి మాత్రం గవర్నమెంట్ వచ్చేసేసి, మున్సిపాలిటీ వచ్చేసి వ్యాన్ వేసుకుని వచ్చేసేసి మమ్మల్ని మమ్మల్ని ఇచ్చేస్తున్నారు సార్. మళ్ళీ వెళ్ళిపోతున్నారు అన్నీ.